హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే పెన్షన్లకు సంబంధించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే చూస్తున్నామండి. దేశ అభివృద్ధిలో దశాబ్దాల పాటు తమ రక్తాన్ని చెమటను దారబోసిన ప్రభుత్వ ఉద్యోగులకు రిటైర్మెంట్ తర్వాత గౌరవప్రదమైన జీవితం అయితే దక్కటం లేదండి. విశ్రాంతి కాలం కాస్త విషాద కాలంగా మారిపోతున్న వైనంపై తెలంగాణ రిటైర్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ పోరుబాట పట్టింది. ఆ వివరాలను ఇప్పుడు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అసలు ఏమిటి ఈ వేదన, ఎందుకు ఈ ఆందోళన? రిటైర్డ్ అయిన తర్వాత వచ్చే డబ్బుతో పిల్లల పెళ్ళిళ్ళు చేయాలని, ఇల్లు కట్టుకోవాలని లేదా అనారోగ్య సమస్యలకు వాడుకోవాలని ప్రతి ఉద్యోగి ఎన్నో కలలు కంటారండి. కానీ రెండు వేల ఇరవై నాలుగు మార్చి నుండి నేటి వరకు రిటైర్ అయిన ఉద్యోగులకి ఒక్క రూపాయి బెనిఫిట్ కూడా అందలేదు. వీరికి అందాల్సిన G P F, G I S, A P L I, gratuity, commutation మరియు అర్జిత సెలవుల నగదు అన్నీ కూడా ప్రభుత్వ ఖజానాలోనే మూలుగుతున్నాయండి. సరైన సమయంలో డబ్బు అందక కొందరు అప్పుల పాలవుతుంటే మరికొందరు అత్యవసర వైద్యం అందక కన్నుమూయడం అత్యంత బాధాకరం. అయితే ప్రభుత్వం ఎన్నిసార్లు విన్నవించినా సరే స్పందించకపోవడంతో Telangana government pensioners joint action committee మరియు రిటైర్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ కలిసి ఈ కీలక నిర్ణయాన్ని అయితే తీసుకున్నారండి. డిసెంబర్ ఇరవై నాలుగవ తేదీ ఉదయం పదకొండు గంటల నుండి రాష్ట్రంలోని అన్ని జిల్లా కేంద్రాలలో ఉన్న కలెక్టరేట్ కార్యాలయాల వద్ద పెండింగ్లో ఉన్న రిటైర్మెంట్ బెనిఫిట్స్ అన్నింటినీ కూడా వెంటనే విడుదల చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరిగిందండి. ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతుంది. ఇక రిటైర్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ రాష్ట్ర కన్వీనర్ చంద్రమౌళి గారు మాట్లాడుతూ, మా సమస్యలను ఎన్నోసార్లు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాం. కొందరు పెన్షనర్లు కోర్టుకు కూడా వెళ్ళారు, మరికొందరు మరణించారు. ఇక ఓపిక నశించింది. రేపటి దీక్ష కేవలం ఆరంభం మాత్రమే. ప్రభుత్వం స్పందించకుంటే పోరాటాన్ని మరింత ఉధృతం చేస్తామని అయితే హెచ్చరించారండి. ప్రభుత్వ సేవలో జీవితాన్ని అంకితం చేసిన పెద్దలు ఇవాళ వీధుల్లోకి వచ్చి దీక్ష చేయడం మనందరినీ ఆలోచింపజేయాల్సిన విషయం. ఏపీలో ఉద్యోగ సంఘాలు మిన్నుకుంటూ పోయినప్పటికీ తెలంగాణలో పెన్షన్లు తమ హక్కుల కోసం చేస్తున్న ఈ పోరాటం అనేది స్ఫూర్తిదాయకమండి. ఈ ముఖ్యమైన అప్డేట్ని లైక్ చేసి ఈ విషయాన్ని అందరికీ కూడా చేరవేయాలండి. ప్రతి ఒక్క రిటైర్డ్ ఉద్యోగికి మరియు మీ కుటుంబ సభ్యులకి వార్తని షేర్ చేయండి. రిటైర్మెంట్కు దగ్గరగా ఉన్నవారు కూడా దీనిపై అవగాహన పెంచుకోవాలి. ఇలాంటి మరిన్ని ఉద్యోగ పెన్షన్ల సమస్యల అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఎప్పటికప్పుడు మన ఛానల్లో వచ్చేటువంటి జెన్యూన్ అప్డేట్స్ కోసం ఫాలో అవుతుండండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పక లైక్ చేయండి. Thank you for watching.